శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మనం 1వ ఎపిసోడ్లో రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుల జననము, వారు కులగురువైన వశిష్ఠుని వద్ద విద్యను అభ్యసించడం గురించి చెప్పుకున్నాం. ఇలా ఉండగా ఒకనాడు హఠాత్తుగా విశ్వామిత్ర మహర్షి దశరథ మహారాజు తన మంత్రులతోనూ పురోహితులతోనూ కొలువై ఉండగా వస్తారు. ఆయన రాక ద్వారపాలకుల ద్వారా తెలుసుకున్న దశరథుడు వెంటనే ఆయనను సాదరంగా ఆహ్వానించుటకు ద్వారం వద్దకు వెళ్ళి ఆయనకు అర్ఘ్యపాద్యములను సమర్పించి తన అంతఃపురమునకు తీసుకువెడతాడు. అచ్చట ఆయన సచివులు కులగురువైన వశిష్ఠుడు, జాబాలి, వామదేవుడు మొదలగు పురోహితులు ఉంటారు. ఆయన అప్పుడు విశ్వామిత్ర మహర్షికి ఉచితమైన ఆసనము సమర్పించి కుశలమడిగి వారి రాక తనకు చాలా సంతోషం కలిగించిందని, తాను వారేమి కోరినను ఇచ్చుటకు సిద్ధముగా ఉన్నట్లు తెలుపుతాడు. విశ్వామిత్రుడు కూడా దశరథ మహారాజును వశిష్ఠుని కుశలమడిగి తాను ఒక సిద్ధయాగమును నిర్వహించుతున్నట్లు, దానికి మారీచ సుబాహులు అనబడే రాక్షసులు పలుమార్లు విఘ్నము కల్పించినట్లు, దాని కారణంగా యజ్ఞము అసంపూర్తిగా ఉండిపోయినట్లు తెలిపి యాగ సంరక్షణార్థము రాముని తన వెంట పంపవలసినదిగా దశరథుని కోరతాడు. అది విన్న దశరథుడు ఆయనతో తన కుమారునికి 16 వత్సరములు కూడా నిండలేదని, బాలుడని, శస్త్రాస్త్ర విద్యలు సరిగ్గా తెలియవని, అయినను రాక్షసులు మాయాయుద్ధ నిష్ణాతులని, కామరూపులని, వారిని నిగ్రహించటం గెలవడం బాలుడైన రామునికి కష్టమని, తాను పంపలేనని చెబుతాడు. అది విన్న విశ్వామిత్రుడు దశరథునితో తనకు రాముడెవరో తెలుసునని, ఆయన సత్యము పరాక్రమము గురించి తెలిసినవాడినని, దశరథునికి రాముడు తన కుమారునిగానే తెలుసునని, అందువల్ల సందేహిస్తున్నాడని పలికి ఆయనను తన కుల గురువైన వశిష్ఠునికి రాముని గురించి తెలుసునని వారిని సంప్రదించమని చెబుతాడు. అయినను దశరథుడు తన కుమారుని విశ్వామిత్రునితో పంపుటకు అంగీకరించడు. అంతా విశ్వామిత్ర మహర్షి వెంటనే తిరిగి వెడతానని చెప్పగా అప్పుడు వశిష్ఠుడు దశరథునితో విశ్వామిత్రుడు మూర్తీభవించిన ధర్మమూర్తి అని, ధనుర్విద్యా పారంగతుడని, తపోనిధి అని, ఆయన వెంట రాముని పంపుట సముచితమని, వారల క్షేమమునకు భంగము లేదని తెలుపగా దశరథుడు వెంటనే రాముని లక్ష్మణుని రావించి వారలను విశ్వామిత్ర మహర్షి వెంట పంపుతాడు.
రామలక్ష్మణులు గురువైన విశ్వామిత్రుని అనుసరించి వెళుతుండగా కొంత దూరం గడిచిన పిమ్మట విశ్వామిత్రుడు వారికి బల అతిబల అను మంత్రములను ఉపదేశిస్తాడు. ఈ మంత్రముల ప్రభావం కారణంగా వారికి ఆకలి దప్పులు, జ్వరబాధ, అలసట ఇవేవీ దరికి రావని చెబుతాడు. అప్పుడు వారు ఒక నావనెక్కి గంగానదిని దాటుతుండగా నదిలో ఒకచోట బుడబుడ అనే పెద్ద శబ్దం వచ్చుచుండును. అది ఏమిటి అని గురువుగారిని ప్రశ్నించగా ఆయన ఆ ప్రదేశమున గంగానది సరయూ నదితో కలుస్తున్నదని, ఆ కలయిక కారణముగా ఆ శబ్దము వచ్చుచున్నదని తెలుపుతాడు. బ్రహ్మ కైలాసమున ఒక సరస్సును సంకల్పించగా అది మానస సరోవరంగా ఏర్పడినదని, ఆ సరోవరం నుండి ఒక నది ఉద్భవించినదని, ఆ నది పేరే సరయూ నదిగా ఆయన రామలక్ష్మణులకు తెలుపుతాడు. ఆ నదుల సంగమ ప్రదేశమునకు ప్రణమిల్లమని వారికి తెలుపగా వారలు ప్రణామములాచరించి ముందుకు సాగి నదిని దాటుతారు. వారు ఆ రాత్రికి తృణతల్పంపై అంటే గడ్డి శయ్యపై పయనిస్తారు. విశ్వామిత్రుడు తన శిష్యులకు ఎన్నో విషయములు, కథలు చెబుతూ వారి పక్కనే శయనిస్తాడు. మార్గమధ్యమున వారికి అంగదేశము, అందు పరమేశ్వరుడు తపమాచరించిన ఆశ్రమము, మన్మధుడు అనంగుడైన ప్రదేశము అంటే మన్మధుడు శివుని కోపాగ్నికి తన శరీరం కోల్పోయిన ప్రదేశము, అనేక మంది ఋషులతో నిండిన ఒక ఆశ్రమము కనబడుతుంది. దాని వివరము అడగగా విశ్వామిత్రుడు దాని గురించి తన శిష్యులకు వివరంగా చెబుతాడు. ఆ తర్వాత వారికి మార్గములో అడవి దట్టముగాను, చీకటిగాను, ముండ్ల చెట్లతోనూ, పెద్ద పెద్ద మ్రానులతోనూ, క్రూర మృగ సంచారము కలిగిన భాసపక్షుల అరుపులతో నిండిన ప్రాంతము ఎదురవుతుంది. అది చూడగానే రాముడు తన గురువును అలా ఎందుకు ఉన్నది అని అడగగా ఆయన అది తాటక అనబడే రాక్షసి ఉండే ప్రాంతమని, అది నరభక్షకి అని, అందుచేత ఆ ప్రాంతము నిర్మానుష్యముగా అయినదని తెలుపుతాడు. ఆదిలో తాటక ఒక యక్షిని కుమార్తె అని చెబుతాడు. అంత రాముడు యక్షిణి అయిన తాటక రాక్షసిగా ఎలా మారినది అని అడుగుతాడు. దానికి ఆయన తాటక వృత్తాంతమును ఈ క్రింది విధముగా తెలుపుతాడు. తాటక కథ. ఒకప్పుడు సుకేతుడనే ధర్మవర్తనుడైన యక్షుడు ఉండేవాడు. తనకు సంతానము లేక బ్రహ్మ గురించి తపస్సు చేయగా ఆయన ప్రత్యక్షము కాగా సుకేతుడు తనకు పుత్ర సంతానం ప్రసాదించమని కోరతాడు. చతుర్ముఖ బ్రహ్మ సుకేతునకు 1000 ఏనుగుల బలము కలిగిన ఒక కుమార్తెను అనుగ్రహిస్తాడు. ఆమె తాటక. సుకేతుడామెను సుందుడనే వానికి ఇచ్చి వివాహము జరిపించుతాడు. ఒకప్పుడు ఇంద్రుడు వృత్రాసురుని సంహరించిన కారణంగా బ్రహ్మహత్యాపాతకం కలుగుతుంది.
ఆ బ్రహ్మహత్యా పాతకం ప్రభావం వలన ఆయన శరీరంలో మలదము, కరుషము అనే వ్యాధులు ప్రబలాయి. వాటి వలన ఆయనకు శరీర అశౌచము, అపరిమితమైన ఆకలి బాధ కలుగుతాయి. ఆ సమయములో ఆయన ఆ ప్రాంతమునకు రాగా ఋషులు మంత్రపూతమైన నదీ జలములతో స్నానము చేయాలి అని చెప్పి స్నానం చేయిస్తారు. ఆ నీరు అంగదేశంలో ప్రవహించగా మద్ది, కంటక, బిల్వ వృక్షములతో నిండిపోతుంది ఆ ప్రదేశమంతా కూడా. దానితో ఇంద్రుడు ఆ బాధ నుండి విముక్తి పొంది సంతోషంతో ఆ ప్రాంతమంతా కూడా సస్యశ్యామలంగా ఉండే విధంగా వరమిస్తాడు. ఆ ప్రదేశమే మలదము, కరుషము అనబడే రెండు పట్టణములుగా రూపుదిద్దుకుంటాయి. ఇంద్రుని వరం కారణంగా ఆ రెండు పట్టణములు సస్యశ్యామలంగా పాడి పంటలతో తులతూగుతూ ఉండేవి. ఈ రెండు పట్టణముల దాపుననే తాటక తన భర్త అయిన సుందునితో నివసించేది. తాటక సుందులకు మారీచుడనే కుమారుడు జన్మిస్తాడు. ఆ సమయంలో అగస్త్య మహర్షి ఆ ప్రాంతము దాటుతుండగా సుందుడు ఆయన మీద పడతాడు. అగస్త్య మహర్షి శాపకారణంగా సుందుడు వెంటనే మరణిస్తాడు. ఆ తర్వాత తాటక మారీచులు కూడా అగస్త్యుని చికాకు పరచగా ఆయన తాటకను ఒక వికృత స్వరూపిణిగా, రాక్షసిగా, మారీచుని రాక్షసునిగా కమ్మని శపిస్తాడు. అప్పటి నుండి వారిరువురు కూడా నరమాంస భక్షకులైన కారణంగా ఈ రెండు పట్టణములు కూడా నిర్మానుష్యంగా మారిపోతాయి. విశ్వామిత్రుడు రామునితో తాటక ఏ క్షణంలోనైనా రావచ్చు, దానిని నీవు సంహరింపవలసి ఉంటుంది. అది స్త్రీ అని నీవు సందేహించవద్దు. ప్రజాక్షేమం దృష్ట్యా అది అత్యవసరము అని చెబుతాడు. దానికి రాముడు తాను అట్లే చేస్తాను అని చెప్తాడు. తన తండ్రి ముందే గురువుల ఆజ్ఞ శిరసావహించవలసినది అని చెప్పినట్లు, అదీగాక గోవుల బ్రాహ్మణుల రక్షణ రాకుమారుడిగా తనకు ఆవశ్యకమని, ఆ పైన గురుదేవుని ఆజ్ఞ అని పలుకుతాడు. అదే సమయాన తాటక వారి మీదికి రాబోతుంది. వెంటనే రాముడు ముందుగా దాని గమనశక్తిని నిరోధించి ఆ తర్వాత ఒక బాణంతో దాని వక్షస్థలంపై కొట్టి సంహరిస్తాడు. దానికి దేవతలు, విశ్వామిత్రుడు అందరూ సంతోషిస్తారు. అటు పిమ్మట దేవతలు విశ్వామిత్రుని అస్త్ర సంపదను రామునికి అందించవలసినది అని విశ్వామిత్రుని ప్రార్థిస్తారు. ఆయన దేవతలకు అట్లే జరగగలదు అని చెబుతాడు. విశ్వామిత్రునికి వృషాసకుమారులనందరినీ అస్త్రస్వరూపులుగా ఇవ్వబడతారు. వాటినన్నిటినీ రామునికి ఇవ్వవలసినదిగా దేవతలు ప్రార్థిస్తారు. ఏ వ్యక్తి అయినను ధర్మవర్తనుడై లోకహితం కోరి తనను తాను దిద్దుకొని నడిచిన రోజున దేవతలు ఆయనకు అన్ని విధములుగా సహకరించి ఆయనను ఎంతో ఉచ్చస్థితికి చేర్చుతారు. ఆ రాత్రి గడుస్తుంది. సూర్యోదయం కాగానే విశ్వామిత్రుడు రాముని పిలిచి తాను మంత్రములకు కట్టుబడిన దివ్యాస్త్రములను ఉపదేశిస్తానని గ్రహించమని చెబుతాడు. రామునికి ఆ అస్త్రముల ప్రయోగము, ఉపసంహారములను విశ్వామిత్రుడు నేర్పుతాడు. ఆ అస్త్రముల యొక్క అధిష్టాన దేవతలు రామునికి గోచరించి ఏమి ఆజ్ఞ అనగా, ఆయన వారిని తన స్మరణలో ఉండి తాను స్మరించగానే ప్రత్యక్షము కావలసినదిగా కోరతాడు. వారు అందులకు అంగీకరిస్తారు. వారు ప్రయాణము సాగించగా త్రోవలో ఒక ఆశ్రమము కనిపిస్తుంది. దానిని చూచి విశ్వామిత్రుడు ఆ ఆశ్రమము తనకు ఎంతో ప్రీతి అని చెప్పగా, దాని వృత్తాంతము ఏమిటి అని రాముడు గురువుగారిని ప్రశ్నిస్తాడు. అది వామనమూర్తి తన అవతార ప్రయోజనము పూర్తి అయిన తరువాత ఆ ఆశ్రమమునందే విశ్రాంతి కొరకు కొంతకాలము ఉన్నారు అని విశ్వామిత్రుడు తెలుపుతాడు. అందువల్ల తనకు ఆ ఆశ్రమం అంటే చాలా ప్రీతి అని చెబుతాడు. ఆ కారణము చేతనే ఆయన యాగము ఆ ఆశ్రమం వద్దనే జరుప సంకల్పించడము జరిగింది. సంకల్పించిన యాగము రాక్షసుల కారణంగా పూర్తి కాలేదని, అది నిరాటంకంగా సాగగలందుకే రామలక్ష్మణులను కోరడం జరిగింది అని విశ్వామిత్రుడు చెబుతాడు. దానికి రాముడు అట్లే జరగగలదని, తాము అందుకు పూర్తి ప్రయత్నం చేస్తామని విశ్వామిత్రునితో చెప్తాడు. మిగిలిన కథను మూడవ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.